నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరండి?
చామకూరు కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్ గారు, ఎక్కడండి మీది?
పిండిపోలండి, ఖమ్మం జిల్లా, తిరుమలాయపాలెం మండలం.
ఓకే, ఇప్పుడు ఇది RAVI HYBRID SEEDS వాళ్ళు Venkey-6268 రకం చూడటానికి వచ్చారు కదా?
అవునండి.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మీకు? ఎట్లా అనిపించింది సార్?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
దీంట్లో మీకు
వేసుకోదగ్గ ఇత్తనేనండి. సన్నాలు మైకో టైపు మంచిగా ఉంది.
అంటే మైకో టైప్ గానీ ఈ సంవత్సరం తాలు వచ్చింది కదా, దీంట్లో ఉందా లేదా?
లేదు లేదు, తాళ్ళు తక్కువే.
లేదంటే
ఇదైతే మైకో టైపే ఉందండి, బాగుంది.
ఇప్పుడు ఇందులో మీకు మంచి చెడులు ఏమనిపించినాయి?
నల్లి అయితే లేదు, వైరస్ తక్కువ, కాయ కూడా బాగుందండి. మైకో టైప్ ఉంది, సేమ్ సేమ్ మైకో సన్నాలు బంజారా మీద మెరుగు.
ఓకే.
కాకపోతే ఇది మరీ దగ్గరైంది అచ్చు.
అచ్చు దగ్గర ఉంది.
సో మీ పేరండి?
30 ఇంటూ 31.
నా పేరు సత్యనారాయణ, పెండిపోలు నుంచి, పెండిపోలు తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
సత్యనారాయణ గారు, ఎక్కడి నుంచి అండి? పిండిపోలు.
ఫీల్డ్ చూడటానికి వచ్చిన.
సార్.
ఇప్పటివరకు అయితే ఈ స్టేజ్లో ఉందంటే రైతు పెట్టుకోవాల్సిన విత్తనమే. మేము పోయినసారి కూడా మేము అడిగితే షాంపిల్స్ మాకు ఇవ్వలే.
శాంపిల్ గా రేట్కి ఏమన్నా.
అసలు మేము పెడదామంటే వేయకుంటే ఇంకా మేము బంజారా పెట్టినాం.
ఎట్లుంది సార్ అది? ఎట్లుంది కాపు?
అది కూడా బాగుంది, బంజారా కూడా బాగానే ఉంది.
ఎట్లా ఉంది?
అయితే ఈ రైతు అయితే వేసుకోవాల్సిందే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడు కనుక కలర్ మీద ఉందంటే వైరస్ తట్టుకొని నిలబడిందంటే మంచిది.
ఓకే. మీరన్న, మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
మీ షాప్ పేరన్న?
నిషిత్ పెస్టిసైడ్స్, పిండిపోలు, తిరుమలపల్లి మండలం.
పిండిపోలు. ఓకే. ఇప్పుడు ఈ రకం ఎట్లా అనిపించిందండి?
ఈ రకం బాగానే అనిపించింది కానీ మీ కంపెనీ నుంచి మాకు చెప్పాల్సింది ఏంటంటే ఎంత ఎడల్పు వేయాలి? ఇది దగ్గర ఉంది, మీరు ఎంత వేయాలి? ఇది దగ్గర ఉంది. మాకు ఇంకోటి ఏంటంటే మార్కెట్లో ఏ రేటు పడేది మాకు ప్రజెంట్ అయితే ఐడియా లేదు.
తేజాలోనే పోయిందండి. ఇప్పుడు మనకి నెమల కొంజర్లలో అమ్మాడు, 19,500కు అమ్మాడు.
అమ్మారు ఎక్కడన్నా?
ఆ రోజు 20,000 మార్కెట్ రేట్ ఉంది, కానీ 17-18 వేలు కొంటున్నారంట ఖమ్మం మార్కెట్.
ఎక్కడ ఏ మార్కెట్? ఖమ్మం మార్కెటేనా?
ఎక్కడెక్కడ వేసారండి?
నెమల కొంజర్లలో ఒక 4 ఫ్లాట్లు ఉన్నాయి.
ఇక్కడ
మన ఖమ్మం జిల్లాలో అంటే రాయిపాడు ఒకటి ఉంది,
ఖమ్మం జిల్లాలో
ఇప్పుడు
తల్లాడు ఉంది, పల్లిపాడు ఉంది.
ఇంకోటి ఏంటంటే మన బంజార్ ఉంది కదా, ఫ్లవరింగ్ వచ్చినాక ఆరో రోజు కాపు వస్తుంది.
అమ్మట అవుతుంది.
ఇది ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది కూడా అబ్జర్వ్ చేయాలి సార్ మనం దీన్ని.
దీన్ని.
ఇది మామూలు రకం వచ్చినట్టే వస్తుంది అన్న.
ఇవరికి ఏంటంటే
8-9 రోజులు.
8-9 రోజులు.
బంజారాకి ఏంటంటే ఎప్పుడైతే పూత వస్తుందో
మామూలుగా అయితే బంజర్కి అయితేనో
అది పూత టైం, పూత
కాపు నిలబడుకునే ఉంది,
అమ్మట నిలబడింది.
నుంచి కాయ అయ్యే టైం తక్కువ,
అవును
ఎమ్మడే నిలబడు.
ఆరో
అవును.
ఇది కొద్దిగా ఎక్కువ.
రోజు వస్తుంది బంజర్కి.
అవును
ఇది మిగతా అయితే 10వ రోజు వస్తాయి, 10, 11.
అవును,
దానివల్ల ఏంటంటే ఒక్కోసారి వర్షాలు కానీ ఏదైనా వచ్చి ఫ్లవరింగ్ రాలిపోకుండా ఉంటది. అట్లా దీనికి ఏమైనా ముందు వచ్చే 10 రోజులు
ఇది మామూలుగా వస్తుంది.
ఇది మామూలు వాట్లకి
మామూలు
అవి మన అంటే
ఎన్ని రోజులు కాపు సెట్ అయింది?
కాపు వచ్చేసి 70 రోజులకి కాయ పడుతుంది అండి వేసినాక. అదేమో 50 రోజులు పడుతుంది, ఇదేమో 70 రోజులు పడుతుంది.
అది డిఫరెంట్ ఉంది. మన ఇది ఉంది కదా వసుంధర, వసుంధరకి దీనికి ఏమన్నా డిఫరెంట్?
మామూలు తేజాల కంటే ఒక 15 రోజులు ముందు.
సేమ్.
డిఫరెంట్ అంటే బాగా దగ్గర కాపు కదండి ఇది,
అదేమో
ఆహా,
ఇదేమో కొంచెం ఆకు దగ్గర చిన్న ఆకు,
సన్నం
చిట్టాకు.
చిట్టి ఆకు ఇది.
అంటే మేమనే అడిగేది అది కాదు, అది కాదు,
అది కొద్దిగా ఎడల్పాకు.
మేము దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే
ఫ్లవరింగ్ నుంచి కాపు కాయ.
అదే ఇది చిట్టాకు ఉన్నప్పుడు నీకు దగ్గర కనిపిస్తుంది, అది
దగ్గర కనిపిస్తుంది.
దగ్గర కనిపిస్తుంది.
ఉన్నప్పుడు నీకు కొంచెం ఎడ కనిపిస్తుంది.
ఎంటర్ప్రైజ్ కాకరవాయి.
కాకరవాయి. ఇప్పుడు ఈ రకం చూసారు, ఎట్లా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది అండి. చాలా దగ్గర కాపు ఉంది. చెట్టు కూడా ఈ టైం వరకు కూడా ఇంత గ్రీన్ గా, ఇంత ఫ్లవరింగ్ కూడా, పిందెలు కూడా మొత్తం కింద నుంచి పై వరకు కాపు మంచిగా సెట్ అయింది. చాలా మంచిగా అనిపించింది చెట్టు. చాలా బాగుంది వెరైటీ.
ఓకే.
ఇప్పుడు వసుంధర గానీ మనది 512 గానీ ఇవన్నీ వచ్చేసి మనకు ఎడకాపు వస్తుంది. ఇది చాలా దగ్గర కాపు ఉంది, చాలా క్వాలిటీ కూడా బాగుంది. తాలు కూడా ఉంది కొంచెం కింద, కాకపోతే చాలా తక్కువ తాలు కూడా. చాలా మంచిగా అనిపించింది అండి వెరైటీ.
ఓకే. మీ పేరండి?
వీరభద్రం అండి నా పేరు.
వీరభద్రం గారు, ఎక్కడి నుంచి?
మేడదపల్లి అండి, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
మేడదపల్లి, ఖమ్మం జిల్లా. ఓకే. ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా ఉంది?
ఈ రకం బాగుందండి, కాయ బాగుంది. ఇంకా మళ్ళీ కాసే స్టేజ్లు ఉంది. పై కాపు కూడా బాగా వచ్చేటట్టు ఉంది ఇంకా బాగా.
కాయ అయిపోయిన తర్వాత ఇంకో స్టెప్ వచ్చే అవకాశం కూడా ఉందండి.
ఇప్పటిదాకా గ్రీనిష్ ఉందంటే ఫిబ్రవరిలో కూడా ఉగాది దాకా కూడా కాసే అవకాశం ఉందండి. నాకు మాత్రం నచ్చిందండి తోట.
ఓకే, పెడతారా ఈ సంవత్సరం?
రైతులు మాత్రం పెట్టుకోవాల్సిన విత్తనం అండి.
మీరు పెడతారా ఈ సంవత్సరం?
నేను పెడతాను, 2 ఎకరాలు పెడతాను.
ఓకే,
బాగుందండి తోట మాత్రం.
ఓకే అండి.
ఒరే అది పోలేదురా, మా అల్లుడు వాళ్ళది సేమ్ ఇట్నే 9 ఎకరాలు. ఒక మడిది ఉంది, తెలక సొక్కు వచ్చేది ఇంకో మడికి 30 గుంటలు.
ఆయన దున్ని ఒక మనిషి ఒక.
ఒక్కొక్క.